ఏపీ రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ప్రశ్నించింది. చంద్రబాబు నాయుడు కేసులకు సంబంధించి పిల్ వేసినటువంటి నేపథ్యంలో చంద్రబాబు నాయుడు కేసులు అన్నీ సిబిఐ కానీ ఈడీకి కానీ ఇవ్వాలని చెప్పేసి కోర్టు తెలిపింది. దానికి సంబంధించి కూడా ఒక ప్రధానంగా వాదన అయితే జరుగుతుంది. అయితే నిన్న ఏపీ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏంటంటే, సామాన్యుడు కోర్టుకు రాకూడదా, సిబిఐ దర్యాప్తు కోరకూడదా? రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించిన హైకోర్టు cm chandrababu తదితరులపై కేసులు సిబిఐకి బదలాయింపుకై కౌంటర్ ఆదేశం. తదుపరి విచారణ సెప్టెంబర్ పదకొండుకు వాయిదా. ఈ కేసుల్లో దర్యాప్తును సిబిఐకి ఈడీకి అప్పగించాలి. నిందితుడు తనపై ఉన్న కేసులను తానే సమీక్షించడం ఆందోళనకరం. కేసు రహస్య డాక్యుమెంట్లను పరిశీలించి ప్రయోజనం పొందే అవకాశం ఉంది. ప్రభుత్వం మారిన వెంటనే కక్ష సాధింపులు, దర్యాప్తు అధికారులు బదిలీలు. హైకోర్టును హైకోర్టును నివేదించిన పిటిషనర్ సీనియర్ న్యాయవాది శ్రీప్రసాద ప్రభాకర్. ఈ పిల్కు విచారణ విచారణ అర్హత లేదన్న రాష్ట్ర ప్రభుత్వ సీనియర్ న్యాయవాది ముహుల్ రోహిర్గి. అయితే ఈ చంద్రబాబు నాయుడు కేసులకు సంబంధించి కూడా నిన్న హైకోర్టులో ఒక విచారణ జరిగింది. దానికి సంబంధించి కూడా ఈ కేసులన్నీ సిబిఐ కానీ ఈడీకి కానీ ఇవ్వాలని చెప్పేసి కోరుతూ పిటిషన్ వేశారు శ్రీపాద ప్రభాకర్. దీనికి సంబంధించి కూడా హైకోర్టు ఒక తీర్పునైతే ఇచ్చింది. వీటిని కూడా ఇవ్వాలి, అంటే విచారణ జరపాలి, దీని మీద సిబిఐ కానీ ఈడీ కానీ విచారణ జరపాలని చెప్పేసి కూడా కోరుకున్నారు. అయితే శ్రీపాద ప్రభాకర్ ఏం చెప్పారు, అసలు దీనికి సంబంధించి ఏం జరిగింది, ఈ కేసులకు సంబంధించి ఏముందనేది ఒకసారి చూస్తే మాత్రము ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రులు nara lokesh, పొంగూరు నారాయణ, కింజరాపు అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్, మాజీ మంత్రి దేవినేని ఉమా, వ్యాపారవేత్తలు లింగమనేని రమేష్, వేమూరి హరికృష్ణ ప్రసాద్ తదితరులతో పాటు పలు కంపెనీలపై గతంలో నమోదైన కేసులు ఉన్నప్పటికీ సిబిఐ ఈడీలకు అప్పగించేలే అప్పగించేలా ఆదేశాలు ఇవ్వాలంటూ దాఖలైన ప్రజా ప్రయోజన వ్యాజ్యంపై హైకోర్టు స్పందించింది. ఈ మొత్తం వ్యవహారంలో పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశిస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, హోంశాఖ ముఖ్య కార్యదర్శికి నోటీసులు జారీ చేసింది. దీనిపై తదుపరి విచారణ సెప్టెంబర్ పదకొండుకి వాయిదా వేస్తూ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, న్యాయమూర్తి జస్టిస్ చీమలపాటి రవి ధర్మాసనం బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఏవైతే టీడీపీకి సంబంధించిన కీలక నేతలు ఉన్నారో చంద్రబాబు కానివ్వండి, లోకేష్ కానివ్వండి, అచ్చెన్నాయుడు, చింతమనేని ప్రభాకర్, కొల్లు రవీంద్ర, దేవినేని ఉమా, దీంతోపాటు లింగమనేని రమేష్ వ్యాపారవేత్తలు, వీళ్ళందరి మీద కొన్ని కేసులు అయితే నమోదయ్యాయి. అవి ఆల్రెడీ మనకు తెలిసిందే. చంద్రబాబు నాయుడిని స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించి, అలాగే లోకేష్ సంబంధించి ఫైబర్ నెట్ కేసుకు సంబంధించి, అలాగే అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డు కేసుకు సంబంధించి ఇలా వివిధ రకాల కేసులు వీళ్ళపై ఉన్నటువంటి నేపథ్యంలో వీళ్ళు ప్రభుత్వంలోకి వచ్చారు కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం సంబంధించి కేసులు కానివ్వండి, ప్రభుత్వం సంబంధించిన అధికారులు మొత్తం వీళ్ళ చేతుల్లో ఉంటారు కాబట్టి ఈ కేసులన్నీ తప్పుదోవ పట్టించే ప్రయత్నం జరుగుతుంది. ఈ కేసులన్నింటినీ ఆపేయాలనే ప్రయత్నం జరుగుతుంది. సో ఇలాంటి కుట్రను ఖచ్చితంగా ఆపాలి. ఖచ్చితంగా ఆపితే దీని మీద ఒక సమగ్ర విచారణ జరిపి ఈ కేసుల్లో తప్పేంటి, నిజంగా వాళ్ళు ఒకవేళ దోషులైతే వాళ్ళకి ఎలాంటి శిక్ష విధించాలనే దానిపైన కూడా ఒక ప్రయో ప్రజా ప్రయోజన వ్యాజ్యం అయితే అక్కడ హైకోర్టులో వేశారు. దానికి సంబంధించి కూడా హైకోర్టు తీర్పునిచ్చింది. వీటిని సిబిఐకి ఇస్తే ఏం జరుగుతుంది? అసలు సిబిఐకి ఇవ్వడం అంటే అంటే సిబిఐకి సజెస్ట్ చేయాలి, సిబిఐకి కేసులు తీసుకోవాలని అడగడంలో తప్ప, ఒకవేళ తప్పు అయితే ఎందుకు తప్పు అనుకుంటున్నారు? ఎందుకంటే ఇక ఏపీ సిఐడి గతంలో ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి, మీరు ప్రస్తుతం ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళు విచారణ చేశారు. ఇప్పుడు మీరే ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వాటిని తప్పుదోవ పట్టిస్తారని చెప్పేసి వైసీపీ భావిస్తుంది. దాంతోపాటు మిగతా కొంతమంది న్యూట్రల్ అడ్వకేట్లు కూడా భావిస్తున్నారు. దీన్ని ఎలా చూడాలి? ఈ సమయంలో ధర్మాసనం మరోసారి జోక్యం చేసుకుంటూ పత్రిక నడుపుతున్న విష విష ఈ సమయంలో ధర్మాసనం మరోసారి జోక్యం చేసుకుంటూ పత్రిక నడుపుతున్న విషయాన్ని పక్కన పెట్టండి, సామాన్యుడు కోర్టుకు ఆశ్రయించకూడదా, కేసులను సిబిఐకి బదలాయించాలని కోరకూడదా అని ప్రశ్నించింది. ఈ కేసులో పిటిషనర్ పూర్వవాదనలు ముఖ్యం కాదని వ్యాఖ్యానించింది. దీంతో ఈ వ్యాజ్యాన్ని మొత్తం పత్రికా కథనాల ఆధారంగా దాఖలు చేశారని రోహిత్గి పేర్కొన్నారు. ఇద్దరు అధికారులు బదిలీ చేశారని చెప్పేసి చెప్తున్నారు. వాస్తవానికి బదిలీలపై వారికి ఎలాంటి అసభ్య అభ్యంతరం లేదన్నారు. ఆరోపణలు ఎదుర్కొంటున్న వారు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు కాబట్టి సిబిఐతో దర్యాప్తు నిర్వహించాలని చెప్పేసి కోరడం ఎందుకు తప్పు అవుతుందని చెప్పేసి కూడా వీళ్ళు కోరుతున్నారు. అంటే వీళ్ళు ప్రధానంగా ఇందాక చెప్పినట్టు ప్రధానంగా ఏం చెప్తున్నారు, ఈయన ముఖ్యమంత్రి, ఈయన కింద మొత్తం క్యాడర్ పనిచేస్తుంది కాబట్టి, సిఐడి వీళ్ళ కింద ఉంటుంది కాబట్టి, పోలీసులు వీళ్ళ కింద ఉంటారు కాబట్టి, హోంశాఖ వీళ్ళ కింద ఉంటుంది కాబట్టి, ఒక వ్యవస్థ మొత్తం వీళ్ళ కింద ఉంటుంది కాబట్టి వీళ్ళపైన కేసుల్ని ఎలా పాజిటివ్గా తీసుకుంటారు? వీళ్ళపైన కేసుల్ని అంటే తప్పు జరిగితే తప్పని, మంచి జరిగితే మంచి అని, ఒకవేళ అవినీతి జరిగితే ఎందుకు జరిగిందని చెప్పేసి ఎలా నిజాయితీగా వీళ్ళు చెప్తారని చెప్పేసి కోరుతూ ఉన్నారు లాయర్ లాయర్ హరిప్రసాద్. అయితే దీనికి సంబంధించి ఎలాంటి నిర్ణయాలు ఉంటాయి? ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే గతంలో ఏదైతే జైల్లో ఉన్న తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత ఆయన కూడా కోర్టులకు వెళ్ళారు. ఆ తర్వాత స్టేషన్స్కి వెళ్ళి సంతకాలు పెట్టడం కానీ ఇవన్నీ చేస్తూ వచ్చాము. ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు మినహా మిగతా కార్యక్రమాలు ఉన్నప్పుడు ఆయన కూడా మీద కేసులు ఉన్నాయి. ఆయన కూడా ప్రతి శుక్రవారం వెళ్ళి సంతకం పెట్టి వచ్చేవాళ్ళు కూడా, అదన్నీ మనకు తెలిసిన విషయాలు. ఇప్పుడు ఎందుకు చంద్రబాబు నాయుడు గారి మీద ఒకవేళ సిఐడికి ఇస్తే తప్పేంటనేది ప్రశ్నిస్తున్నటువంటి ప్రధాన వాదన. ఈ కోర్టు ఇచ్చినటువంటి తీర్పు మాత్రము హండ్రెడ్ పర్సెంట్ యాక్యురేట్గా ఉంది, హండ్రెడ్ పర్సెంట్ బాగుంది. అంటే మిగతా విచారణ మాత్రము సెప్టెంబర్లో సెప్టెంబర్ పదకొండో తారీఖు జరగనుంది. దీనికి సంబంధించి ఎలో ఎటువంటి విచారణ ఇస్తారనేది మాత్రం చూడాలి. కాదు ఏది ఏమైనప్పటికీ కోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో, అంటే సిఐడికి సంబంధించి కోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని భావిస్తున్నారు వైసీపీ కానివ్వండి, అలాగే కొంతమంది న్యాయవాదులు కూడా దీని మీద వేసినటువంటి ఈ పిటిషన్ పైన కూడా తీర్పు వచ్చిన తర్వాత ఖచ్చితంగా సిబిఐకి కానీ ఈడీకి కానీ ఇవ్వాలని చెప్పేసి కోరుతుంది. దీని మీద టీడీపీకి సంబంధించో లేదంటే చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, దీని మీద ఏమన్నా రియాక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుందనేది మాత్రం చూడాల్సి ఉంది.